అన్నమయ్య జిల్లా ములకల చెరువులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీడీఓతో వైసీపీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీ వాగ్వాదానికి దిగారు. సర్వసభ్య సమావేశం మినిట్స్ బుక్ను వైసీపీ ఎంపీటీసీలు లాక్కున్నారు. సమావేశం నిర్వహించకుండా ఏం పీక్తారంటూ ఎంపీడీఓ హరినారాయణను వైసీపీ జెడ్పీటీసీ మోహన్ రెడ్డి దూషించారు.
గవర్నమెంట్ గురించి నువ్వు కాబట్టి మాట్లాడమని హక్కు నీకుంది, నేను కాదనలేదు. కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకి లేదు తల్లి అంటున్నా. లేకపోతే ఆయన ఇబ్బందులు పడతారు అంటున్నా. మీరు ఇబ్బంది పెట్టండి, కానీ మేము వద్దనము.
మండల సర్వసభ్య సమావేశంలో రగడకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు లైవ్ ద్వారా. హరిబాబు.
Thank you Chandu. ఏదైతే తంబలపల్లి నియోజకవర్గంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పంచాయతీలు కానీ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఈ స్థానిక సంస్థల ఎన్నికలన్నింటినీ కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పుడున్నటువంటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేతృత్వంలో ఎక్కడికక్కడ యునానిమస్గా ప్రకటించుకొని అదే ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఔత్సాహికులు కానీ ఎవరు కానీ నామినేషన్లు దాఖలు చేయనీయకుండా యునానిమస్గా ప్రకటించుకొని పదవులు పొందడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తంబలపల్లి నియోజకవర్గంలో ముఖ్యంగా మొలకల చెరువు, అలాగే తంబలపల్లి, బీకొత్తకోట మండలాలకు సంబంధించి ఈ మండలాలలో ఏదైతే గతంలో తాము ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు వచ్చినప్పుడు కూడా తమను అడ్డుకొని తమ నామినేషన్ పత్రాలను చించివేసి మీరు పదవులను పంచుకున్నారని చెప్పి కూటమి నేతల అభిప్రాయం వ్యక్తం చేస్తూ తక్షణం పదవులకు రాజీనామా చేసి ఎన్నికలకు రావాలని చెప్పని కూడా వాళ్ళు అల్టిమేట్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మండల సర్వసభ్య సమావేశాలను ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికలు జరిగితేనే మండల సర్వసభ్య సమావేశం నిర్వహించాలని చెప్పని కూటమి ప్రభుత్వం నాయకులు చెబుతున్న పరిస్థితుల్లో ఈ నేపథ్యంలోనే వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు హైకోర్టును ఆశ్రయించి మండల సర్వసభ్య సమావేశాల నిర్వహణకు సంబంధించి కూడా ఆర్డర్స్ తీసుకురావడం జరిగింది. ఆ ఆర్డర్స్ ప్రకారం ఈరోజు మొలకల చెరువు నియోజకవర్గంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సర్వసభ్య సమావేశానికి కొంత ఆలస్యంగా వైసీపీ సభ్యులు ఆలస్యంగా చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో 11 గంటల లోపలే సర్వసభ్య సమావేశానికి హాజరు కావాలని, హాజరు కాలేకపోతే తానేం చేయలేని చెప్పి ఎంపీడీఓ చెప్పిన నేపథ్యంలో ఎంపీడీఓపై ఎంపీపీ వెంకటరెడ్డి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించకుండా ఏం పీకుతున్నారంటూ కూడా ఆయన తీవ్ర పరిశోధనలతో ఎంపీడీఓని ఆయన పైన తీవ్ర పరుష పదజాలాన్ని ఉపయోగించిన పరిస్థితి కనిపించింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు అలాగే సిబ్బంది కూడా ఎంపీపీ తీరుపై కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఏదైతే గాలివీడు ఎంపీడీఓపై వైసీపీ నేతలు దాడి చేసిన ఘటనకు సంబంధించి పూర్తిగా కూటమి ప్రభుత్వం తాము అధికారులకు మద్దతు ఇస్తామని చెప్పిన ఓవైపు ప్రకటించి ఆ మేరకు వాళ్ళకు భరోసా కల్పించే ప్రయత్నం చేస్తుంటే, మరోవైపు వైసీపీ నేతలు మాత్రం తాము పాత పందాలనే కొనసాగుతాం, తాము చెప్పిన మాట అధికారులు వినాలన్న పందాల ముందుకెళ్తుండడం పట్ల కూడా కొంత ప్రజల నుంచి కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ తాజాగా ఈ మండల సర్వసభ్య సమావేశాన్ని ఎలా నిర్వహిస్తారంటూ ఓవైపు కూటమి నేతలు, మరోవైపు నిర్వహించి తీరాలంటూ కూడా వైకాపాకు చెందినటువంటి అనుయాయులు కూడా ఎంపీడీఓ కార్యాలయానికి ఇరువైపులా వాళ్ళు పెద్ద ఎత్తున చేరుకున్న పరిస్థితి. పోలీసులు మాత్రం అక్కడికి చేరుకుని ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు కల్పించేదానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఎంపీడీఓ చెప్పినట్టు 11 గంటల లోపల సర్వసభ్య సమావేశం పూర్తి కాలేదు కాబట్టి మేము సమావేశానికి వచ్చినట్లు చెప్పుకుంటున్నామని చెప్పంటూ కూడా ఏదైతే మినిట్స్ బుక్ ఉన్నదో ఆ మినిట్స్ బుక్ని ఎంపీపీ వెంకటరెడ్డి పిక్కొని లాక్కొని ఆ సభ్యులందరి దగ్గర సంతకాలు చేయించిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం అధికారులు ఎలా వ్యవహరిస్తారు, ఏ తీరుగా ముందుకెళ్తారు అన్నది కూడా కొంచెం ఉద్రిక్త పరిస్థితుల మధ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. Chandu.
Right Haribabu, thank you.
Government గురించి నువ్వు కావాలంటే మాట్లాడమన్నది హక్కు నీకుంది, నేను కాదనలేదు. కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకి లేదు తల్లి అంటున్నా. లేకపోతే ఆయన ఇబ్బందులు పడతారు అంటున్నా. మీరు ఇబ్బంది పెట్టండి కానీ మేము వద్దనము. గవర్నమెంట్ గురించి నువ్వు కావాలంటే మాట్లాడమన్నది హక్కు నీకుంది, నేను కాదనలేదు. కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకి లేదు తల్లి అంటున్నా. లేకపోతే ఆయన ఇబ్బందులు పడతారు అంటున్నా. మీరు ఇబ్బంది పెట్టండి కానీ మేము వద్దనము. గవర్నమెంట్ గురించి నువ్వు కావాలంటే మాట్లాడమన్నది హక్కు నీకుంది, నేను కాదనలేదు. కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకి లేదు తల్లి అంటున్నా. లేకపోతే ఆయన ఇబ్బందులు పడతారు అంటున్నా. మీరు ఇబ్బంది పెట్టండి కానీ మేము వద్దనము. గవర్నమెంట్ గురించి నువ్వు కావాలంటే మాట్లాడమన్నది హక్కు నీకుంది, నేను కాదనలేదు. కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ తీసుకున్న